అసిస్టెంట్ కొరియోగ్రాఫర్పై అత్యాచారం పోక్సో కేసులో ప్రముఖ నృత్య దర్శకుడు జానీ మాస్టర్ అలియాస్ జానీ బాషాను పోలీసులు అరెస్ట్ చేశారు. 2 రోజులుగా పరారీలో ఉన్న ఆయన గోవాలో ఉన్నట్లు తెలుసుకుని అక్కడికి వెళ్లి అదుపులోకి తీసుకున్నారు. స్థానిక న్యాయస్థానంలో హాజరుపరిచి ట్రాన్సిట్ వారెంట్పై హైదరాబాద్కు తీసుకువచ్చారు. ఈ నెల 15వ తేదీన కేసు నమోదవగా 4 రోజుల తర్వాత జానీ మాస్టర్ పోలీసులకు చిక్కాడు. చెన్నై, నెల్లూరు, లద్దాఖ్లో ఉన్నట్లు ప్రచారం జరిగినా చివరకు గోవాలో పట్టుపట్టాడు.
పలుమార్లు అత్యాచారం చేశాడని, ఈ విషయం బయటకు చెబితే సినిమా అవకాశాలు రాకుండా చేస్తానని భయపెట్టాడంటూ సహాయ కొరియోగ్రాఫర్ ఈ నెల 15న రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. జానీ మాస్టర్పై జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసిన పోలీసులు నార్సింగి ఠాణాకు బదిలీ చేశారు. బాధితురాలి వాంగ్మూలం సేకరించిన పోలీసులు యువతి మైనర్గా ఉన్నప్పట్నుంచి లైంగిక దాడి జరుగుతున్నట్లు నిర్ధారించుకుని ఎఫ్ఐఆర్లో అదనంగా పోక్సో సెక్షన్ను చేర్చారు. ఈ వ్యవహారం తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశం కావడంతో జానీ మాస్టర్ అజ్ఞాతంలోకి వెళ్లడం కలకలం రేపింది. నార్సింగి పోలీసులు తొలుత ఫోన్ ద్వారా సంప్రదించేందుకు ప్రయత్నించగా ఆయన అందుబాటులోకి రాలేదు. మణికొండలోని నివాసానికి పోలీసులు వెళ్లి ఆరా తీయగా ఇంట్లోనూ లేరు. పని మనిషిని ప్రశ్నించగా జానీ మాస్టర్ చెన్నై వెళ్లినట్లు చెప్పారు. కేసు నమోదైన తర్వాత సినిమా షూటింగ్ల కోసం నెల్లూరు, లద్దాఖ్ ఇతర ప్రాంతాల్లో ఉన్నట్లు భావించి ఆరా తీసినా ఆచూకీ మాత్రం చిక్కలేదు. పరారైనట్లు నిర్ధారించుకున్న పోలీసులు ఆచూకీ కోసం గాలించగా గోవాలో ఉన్నట్లు సాంకేతిక ఆధారాలతో నిర్ధారించుకున్నారు. పెద్ద హోటళ్లలో ఉంటే ఆచూకీ తెలిసిపోతుందన్న ఉద్దేశంతో జానీ మాస్టర్ ఒక చిన్న హోటల్లో తలదాచుకున్నాడు. పక్కా ఆధారాలు సేకరించిన రాజేంద్రనగర్ ఎస్ఓటీ పోలీసులు బుధవారం సాయంత్రం గోవాకు వెళ్లి గురువారం తెల్లవారుజామున అదుపులోకి తీసుకున్నారు. స్థానిక కోర్టులో ట్రాన్సిట్ వారెంట్ తీసుకున్న పోలీసులు రోడ్డు మార్గంలో హైదరాబాద్కు తీసుకొచ్చారు. నేడు ఉప్పర్పల్లిలోని కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. జానీ మాస్టర్ అరెస్టుతో ఆయన భార్య ఆయేషా అలియాస్ సుమలత నార్సింగి ఠాణా పోలీసుల్ని కలిశారు. తన భర్తను పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చారని, ఎవరో కాల్ చేశారని, వివరాలు తెలుసుకునేందుకు వచ్చానని తెలిపారు.